అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఘోర రోడ్డు ప్రమాదం, ఇరవై మంది ప్రాణాలకు పరిస్థితి విషమం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ములుగు జిల్లా తాడ్వాయి నుండి పస్రా మధ్య బుధవారం సాయంత్రం జరిగిన లారీ బస్సు ప్రమాదంలోని సుమారు ఇరవై మంది ప్రయాణికులు తీవ్రంగా గాయపడినట్లు స్థానికులు తెలిపారు. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం తాడ్వాయి టు పస్రా మధ్య జలగలంచవాగు సమీపంలో హనుమకొండ నుండి ఏటూరు నాగారం వెళ్తున్న లారీ, ఏటూరు నాగారం నుండి హనుమకొండ వెళ్తున్న బస్సు ఢీకొనడంతో బస్సులో ప్రయాణిస్తున్న ఇరవై మంది ప్రయాణికులకు గాయాలయ్యాయి. స్థానికుల ద్వారా సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని అంబులెన్సుల ద్వారా క్షతగాత్రులను ములుగు ఏరియా ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ములుగు ఏరియా హాస్పిటల్లో బాధితులకు చికిత్స అందిస్తున్నారు. పరిస్థితి విషమంగా ఉన్నట్లు పలువురిని మెరుగైన వైద్యం కోసం వరంగల్ తరలించినట్లు వైద్యులు తెలిపారు. అయితే వీరిందులో ఎవరి పరిస్థితి ఎలా ఉంది అనేది ఇంకా తెలియలేదు. మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.